విద్యుత్ వ్యవస్థను గాడిన పెడుతూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే కరెంటు ఛార్జీలను తగ్గిస్తూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పింది. రాబోయేటువంటి రోజుల్లో మరింతగా కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తామంటూ చంద్రబాబు గారు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఛార్జీల విషయంలో మాట్లాడినటువంటి నేపథ్యంలో అసలు ఒక యూనిట్ మీద ఎంత తగ్గబోతుంది కరెంటు ఛార్జీలు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
నిజంగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెనుభారంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒక యూనిట్ మీద 13 పైసలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఏంటి సార్, రాబోయేటువంటి రోజుల్లో మరింతగా తగ్గిస్తామంటూ కూడా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
నిస్సందేహంగా ఇప్పుడు 13 పైసలు తగ్గిందనే కాకుండా 1000 కోట్ల రూపాయల దాకా ప్రజలకి తిరిగి ఇచ్చేసే కార్యక్రమం కూడా చూస్తున్నారు. అంటే ఇక్కడ నవంబర్ నుంచి దీన్ని అమల్లో కాబోతూ ఉంది. మొట్టమొదట విభజిత రాష్ట్రం ఏర్పడినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు, ఆంధ్రప్రదేశ్లోంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విడివిడిగా రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా విద్యుత్తు కొరత ఉన్నమాట వాస్తవం. దాన్ని ఏ విధంగా అధిగమించాలి అనే దాని మీద సహజంగానే ఏ పరిపాలకులైనా ఏం చేస్తారంటే భారం అనేది ప్రజల మీద కూడా వేస్తూ ఉంటారు. కానీ 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు కూడా విద్యుత్తు ఉత్పాదన పెంచుకుంటూ మిగులు విద్యుత్తును తీసుకుని వచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
అట్లాగే మీరు గమనిస్తే ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం వేయలేదు. 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా ఛార్జీలు పెంచలేదు. కానీ గత ప్రభుత్వం 8 సార్లు ఛార్జీలు పెంచింది, చివరిలో కూడా 9వ సారి కూడా ఛార్జీలు పెంచింది. ఛార్జీలు పెంచినందువల్ల ఏం వనగూరింది? ఆ రోజు మిగులు విద్యుత్ ఉన్నదాన్ని ఈరోజు వాళ్ళున్న 5 సంవత్సరాల్లో అదనంగా 13 రూపాయల నుంచి 19 రూపాయల దాకా కొన్నామని వాళ్ళే చెప్పారు. మీరు నేను చెప్పలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి స్వయంగా చెప్పారు. విద్యుత్ దొరకట్లేదని కూడా మాట్లాడాడు. ఆ అవసరం ఏమొచ్చింది? ఎందుకు ఆ విధంగా మనం ఇబ్బంది పడాల్సి వచ్చింది? స్వార్థపూరితం కాబట్టి. ఆ ఒప్పందాలే ఆ విధంగా కొనసాగితే వాళ్ళకు ఉపయోగం లేదు కాబట్టి ఆ ఒప్పందాలను రద్దు చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటే, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గర కొనుక్కుంటే కొనుక్కునే ధర వేరు, మామూలుగా మాట్లాడుకునే ధర వేరు. అట్లా వాళ్ళు మాయమాటలు చెప్పేసి ప్రజలను నమ్మించేసి ప్రజల మీద భారం తీసుకొచ్చేసి, ముఖ్యంగా ఆనాటి ఒప్పందాలను రద్దు చేసినందువల్ల 9,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి భారం కూడా పడింది. విదేశీ సంస్థల దగ్గర చెడ్డ పేరు రావడం కూడా జరిగింది. అయినా సరే వాళ్ళు మూర్ఖంగా అదే కొనసాగించారు. ఆ భారాన్ని ఇప్పటికీ మోసుకుంటానే ఉన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ సంబంధించి పెంచుకునే అవకాశాన్ని అప్పటి న్యాయమూర్తి అప్పటి ప్రభుత్వానికి వాళ్ళ అభ్యర్థన మేరకుగా దాన్ని వాయిదా వేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వసూలు చేసుకునే విధంగా పెట్టినందువల్ల ఆ భారం ఇప్పుడు ప్రజల మీద పడింది అనేది కూడా విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఇన్ని ఇన్ని జరిగినాయి గత ప్రభుత్వంలో. అలాగే ట్రాన్స్ఫార్మర్ కొనుగోలు కావచ్చు, ముఖ్యంగా షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్కి వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ ఏంటి, వాళ్ళకి ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, పక్క రాష్ట్రాల్లో వాళ్ళు ఎంత అమ్ముతున్నారు, ఇక్కడ ఎంత అమ్ముతున్నారు, కనీసం పసిపిల్లాడినా చెబుతాడు అది. కానీ అవన్నింటినీ తొక్కి పక్కన పడేసి వాళ్ళ ఇష్టారీతిగా వాళ్ళకి ఇచ్చుకొని దగ్గర దగ్గర 40,000 కోట్ల రూపాయల పైన గతంలో కుంభకోణం జరిగిందనేది స్పష్టంగా ఇప్పుడైతే మనకు అర్థమైపోతూ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము అదనం భారం మోపం ప్రజల మీద, విద్యుత్ ధరల్ని స్థిరీకరిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ మేము మా కంట్రోల్లో తీసుకొచ్చుకుంటామని చెప్పారు. ఆ దిశగానే ఈరోజు పయనిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే సంవత్సరం 3 నెలల ఈ రోజుతో చూసుకుంటా ఉంటే 17 రోజులు పూర్తయిపోయింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళు తీసుకున్నటువంటి ముందుకెళ్తూ ఉంటే మాత్రం నిస్సందేహంగా ధరలు అయితే తగ్గే విధంగా కనపడతా ఉన్నాయి, అందుట్లో అనుమానం ఏం లేదు. అలాగే ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకుంటున్న ఎవరైతే ప్రజల అంటే కొనుగోలు చేస్తున్నారో విద్యుత్తుని ఆయా సంస్థల్లో గతం కంటే తక్కువ ధర కొంటున్నారు, పారదర్శకంగా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు పోలవరం అనేది పూర్తయిపోతే దాదాపు ఈ ఒప్పందాలే ఉండకపోవచ్చు.
ఓకే.
అర్ధ రూపాయి నుంచి రూపాయి లోపే విద్యుత్తు ప్రజలకు అందుబాటులోకి వస్తుంది
ఎందుకంటే విద్యుత్ ఉత్పత్తి చేసేలాగా అక్కడ కేంద్రాన్ని కూడా సిద్ధం చేశారు.
చేశారు కాబట్టి అది 28 డిసెంబర్ నాటికి పూర్తి అయిద్దని చెప్పని భావిస్తున్నాం నేనైతే. లేదు 29 మార్చి నాటికి అయినా కూడా ఆ ఫలాలు అయితే ప్రజలకైతే అందుతాయి కదా. ఇదే గనక ఆ ప్రభుత్వం 2019లో అధికారంలోకి వచ్చింది, 3-4 సంవత్సరాల్లో వాళ్ళు అనుకున్నట్టు 21 అన్నారు, 21 కాదు 22కి పూర్తి చేసినా ఈరోజు 1,00,000 కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్రానికి ఉండేది, అప్పులు లేకుండా ఉండేది.
ఓకే.
గమనించుకోవాలి. ఆ రోజు విద్యుత్ వ్యవస్థను వాళ్ళు నాశనం చేశారు. ఈరోజు వీళ్ళు గాడిలో పెట్టే పనిలో ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఇలా ఎందుకు జరిగిందంటే చిత్తశుద్ధి ఉండబట్టి. ఈరోజు ఈ ప్రభుత్వానికి నిస్సందేహంగా చిత్తశుద్ధి ఉంది. చిన్న చిన్న పొరపాట్లు జరగట్లేదా అంటే జరుగుతున్నాయి, కాదని నేను అంటలేదు.
ఓకే.
దాన్ని సరిదిద్దుకునే క్రమంలో ఒకేసారి కాకుండా నిదానంగా చర్యలు తీసుకుంటారా లేదా అనేది వీళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి ఉంటుంది. ముఖ్యంగా షిరిడి సాయికి సంబంధించి, షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించి ఆ ఒప్పందాలను ఆ విధంగా కొనసాగితే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద వ్యత్యాసం ఉంటుందని అయితే నేను భావించను.
అంటే
మొహమాటం లేకుండా చెప్పుకోవాలి మనం కొన్ని విషయాలు.
మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచం, స్థిరీకరిస్తాం, అవసరమైతే తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ మాటను నిలబెట్టుకోవడం జరిగింది. యూనిట్ మీద 13 పైసలు తగ్గింది ఈరోజు. రాబోయేటువంటి రోజుల్లో మరింతగా తగ్గిస్తూ మేము నిర్ణయం కూడా తీసుకుంటామంటూ చంద్రబాబు గారు చెప్పారు. ఏంటి సార్, ఎలా చూడాలి?
నిస్సందేహంగా ఆయన చెప్పి, అదే నేను అంటున్నా, ఆయన చెప్పింది చేసే క్రమంలో అధికారులు ఎంతవరకు సహకరిస్తున్నారు, ఎందుకు ముందుకెళ్ళట్లేదు, ఇది జరిగిన పొరపాట్లు ఎందుకు సరిదిద్దలేకపోతున్నారు అంటే ఇందుట్లో చాలామంది భాగస్వాములై ఉన్నారు. ముందుగా వాళ్ళని ప్రక్షాళన చేయింది ఆయన అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారని అయితే నేను భావించట్లేదు. ఇప్పుడు ఆయన సంస్కరణ వల్ల విద్యుత్ ధరలు తగ్గితే తగ్గొచ్చు, కానీ వాళ్ళు చేసిన కుంభకోణాలు, ప్రజలకు వాళ్ళు చేసినటువంటి నష్టం, రాష్ట్రానికి వాళ్ళు చేసినటువంటి ద్రోహం, ఇప్పుడు అది ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత అయితే ఈ కూటమి మీద ఉంది కదా. ఆ దానికి అధికారులు సహకరించాలి. కానీ అలాంటి దాంట్లో భాగస్వామ్యమైన వాళ్ళే ఈరోజు ముఖ్యమైన పదవుల్లో ఉండాలనే అభిప్రాయం ప్రజలకు కనబడుతుంది. వాళ్ళు కూడా ఉంటున్నారు, కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి.
ఓకే.
మరి వాళ్ళు ఎలా న్యాయం చేస్తారు? వాళ్ళ తప్పులు వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? ముందుగా అలాంటి వాళ్ళని పక్కన పెట్టాల్సిన బాధ్యత అయితే ఈ ప్రభుత్వం మీద ఉందని అయితే నేను గట్టిగా చెప్పగలను. ఆ విధంగా కనుక ముందుకెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది సాధించగలుగుతారు. ఆయన అనుకున్నారు, గతంలో కూడా మంచి చేశారు. కానీ 2014 నుంచి 2019 వరకు ఆయన చేసిన
అంటే అధికారుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి పనిచేసేటువంటి కోవర్ట్లు ఉన్నారంటారు?
కోవర్టుల కంటే కూడా వాళ్లే దీంట్లో భాగస్వాములు కాబట్టి ఇది వెలుగు చూపితే వాళ్ళ భాగోతాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి దాని జోలికి ఎలా నీయకుండా చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
వాళ్లే భాగస్వాములు కదా, దోపిడీకి వాళ్లే సహకరించారు కదా, వాళ్లకు 10వ వంతో 15వ వంతో 20వ వంతో వాళ్ళు కూడా వాటాదారులు కదా,
ఓకే. అంటే ఆ కుంభకోణం బయటకు వచ్చిందంటే వాళ్ళ పేర్లు బయటకు వస్తాయని వాళ్ళే దాన్ని.
రానివ్వట్లేదు. ఒకటే కాదు, గతంలో 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసాలకు సంబంధించి చాలా వాటికి వాళ్ళు ఈరోజు ముందుకు తీసుకెళ్ళకపోవడానికి కారణం అదే అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే సార్, రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు మరింతగా తగ్గేటువంటి అవకాశం కనపడుతుందంటే చెప్తారు.
నిస్సందేహంగా తగ్గుతాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ముందుకెళ్తారు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. అంతవరకు ముందుకు బాగానే ఉంటుంది. నేను ఏంటంటే గతంలో జరిగిన వాటిని కూడా నష్టాన్ని కూడా పూడ్చాలి కదా. ఆ పూడ్చడం అంటే దీనివల్ల కాదు, గతంలో ఎవరేం చేశారో ఏం జరుగుతున్నాయో అలా చేసిన వాళ్ళని పక్కన పెట్టడం, అలాంటి సంస్థలని దూరంగా పెట్టడం, పారదర్శకంగా ముందుకెళ్ళటం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత అయితే నిస్సందేహంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి ఉందైతే నేను భావిస్తున్నాను. వాళ్ళకి తెలిసి జరుగుతున్నాయా తెలియక జరుగుతున్నాయా అనే దాని మీద అర్థం కాని పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే, ప్రజల మనసులో మాట చెబుతాను, తర్వాత నా మాట చెబుతా. ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడానికి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒకటే చెప్పుకోవడానికే తప్ప, అంటే కొంత వ్యత్యాసం ఉంటుందే తప్ప వీళ్ళల్లో పెద్ద వ్యత్యాసం కనపట్టలేదనే భావనలో ప్రజలు వచ్చారు.
ఓకే.
వాళ్ళు ఎందుకు వచ్చారు అనే దానికి నా మాటలో చెప్పాలి అంటే, వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఇందాక నేను చెప్పినట్లు దీంట్లో భాగస్వాములైన అధికారులకి చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెప్తున్నారు కాబట్టి.
చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెబుతున్నారు కాబట్టి ఇది ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ప్రజలకు ఏమీ తెలియదు అని చెప్పని నాయకులు భావిస్తే మాత్రం అది పొరపాటే అవుతుందని చెప్పి అయితే నేను గట్టిగా చెప్పగలను. దాని మూల్యం రాష్ట్ర ప్రజలు ఎందుకు చెల్లించాలి? మీరు చేసే తప్పులకి రాష్ట్ర ప్రజల మీద భారం ఎందుకు పడాలా? రాష్ట్ర ప్రజలు ఆ దోపిడీ, రాష్ట్ర ప్రజల సంపదను వాళ్ళు దోచుకుంటా ఉంటే, వాళ్ళకు మీరు ఉన్నత పదవులు ఇస్తూ ఉంటే అది ఏ సందేశాలు ఇస్తుంది? ఇది కొంచెం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 75 సంవత్సరాల వయసులో వచ్చారు. 1995లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఈరోజు రాష్ట్రానికి, రెండు తెలుగు రాష్ట్రాలకి ఎంతో మేలు చేకూర్చినాయి. ఆయన సృష్టించిన సంపదే ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఆయన అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, తీసుకొచ్చే సంస్థల వల్ల కావచ్చు, నిస్సందేహంగా ఆంధ్రప్రదేశ్కి మేలైతే జరిగింది. కానీ దీన్ని అన్నిటి కూడా దోపిడీదారులు దోచుకుంటా ఉండి ప్రజలకు అందకపోతే మీ సంపద, మీరు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి, మీరు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, మీరు చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా అంతిమంగా ఎవరికి అందాలి? రాజకీయ నాయకులకు, అధికారులకు కాదు కదా, ప్రజలకు అందాలి. ఆ ప్రజలకు అందకుండా చేసే వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుంటే మాత్రం నిస్సందేహంగా మీరు పేరు శాశ్వతంగా చిరస్థాయిగా నిలిచిపోయిందని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, thank you.